News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ 28వ వర్ధంతిని పురస్కరించుకుని నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు అని, పేద ప్రజలకు కూడు గుడ్డ నీడ కల్పించేందుకు ఎన్నో సంక్షేమ పథకాలను అవలంబించారని, పేదవారికి కిలో బియ్యం రూపాయికే ఇచ్చిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందని, ఆడపిల్లలకు ఆస్తులో సగభాగం కల్పించే హక్కును ఎన్టీఆర్ కల్పించారని, అటువంటి మహోన్నత వ్యక్తిని కోల్పోవడం మన దురదృష్టమని, ఆయన లేకపోయినా ఆయన ఆశయాలు సాధించడం కోసం తామంతా కృషి చేసి 2024లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేంత వరకు అలుపెరిగిన పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావుతో పాటు నిడదవోలు టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, నిడదవోలు పట్టణ టీడీపీ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, ఆకుతోట సతీష్, కేదారిశెట్టి వెంకటేశ్వరరావు, బైపే రాజేశ్వరరావు, ఎండి షాజహాన్, తన్నీడి బోస్, పూసల బాలు, పోలదాసు శ్రీనివాస్, భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్, అస్మత్ వినోద్, కరీం, రామదాసు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
మనందరి ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క 28వ వర్ధంతి సందర్భంగా మరి ఆ మహానుభావునికి మనం ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ ఆయన చూపించినటువంటి మార్గ నిర్దేశంలో ఆయన ఆలోచనలకు తగినట్టుగా ఆయన తెలుగువాడి ఆత్మాభిమానం కోసం ఎట్లాంటి పోరాటాలు చేశారో మనందరం కూడా చూసాం. అదే కాదు, అన్ని వర్గాల ప్రజానీకాన్ని కూడా హక్కున చేర్చుకుని అలాగే మహిళలకు కూడా జీవితాల్లో సమప్రాధాన్యతనిచ్చి కుటుంబాల్లో కూడా అందరూ సమానమే అనేటటువంటి విధంగా మహిళలకు కూడా పెద్ద పీట వేసినటువంటి ఒక మహనీయుడు, ఒక చరిత్రకారుడు నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఆయన గురించి మనం చూస్తే ఏ దేవుణ్ణి చూసినా ఆ దేవుని రూపంలోనే ఆయన్ని చూసుకుంటూ ఉంటాం. అంటే ఆ మనిషిని మనం అట్లా చూసుకోవటమే కాదు, ఆయన ఆలోచనలు కానీ, ఆయన విధానాలు కానీ, ఆయన యొక్క మనసు కానీ చూస్తే ఒక్కటే ఆయన చెప్పడం, ఏదైతే సమాజం ఉందో సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని ఆయన మాట్లాడినటువంటి మాట మనం ఎప్పటికీ కూడా మరువలేనటువంటిది. మనం అందరం గుర్తుంచుకోవాల్సింది, మనం అందరం కూడా ఆచరించవలసిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను. ఈ భారతదేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి, అలాంటి మహనీయుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. ఆయన యొక్క ఆశయాలు సిద్ధించడం కోసం ఆయన ఆలోచనలకు తగినట్టుగా భవిష్యత్తులో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగువాడి ఆత్మ గౌరవానికి ఏ విధమైనటువంటి భంగం వాటిల్లకుండా మనం అందరం కృషి చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను.